మనం చేసింది పోరాటం. ఈ పోరాటాన్ని కొంతమంది అవహేళన కూడా చేస్తా ఉన్నారు. ఏం చెప్తున్నారు? మీరు ఏం సాధిస్తే బాగుండేది, మీరు సమ్మె చేయబట్టి ఇంత నష్టం జరిగిందని చెప్పని చెప్తా ఉన్నారు. నేను ఒక్కటే అడుగుతున్నాను వీళ్ళందరినీ, పోరాడిన కార్మికుల్ని లేదా పోరాటం చేసే నాయకుల్ని అవహేళన చేస్తున్నటువంటి వాళ్ళందరికీ నాది ఒకే ఒక ప్రశ్న. ఈ రోజు స్టీల్ ప్లాంట్ కోసం ముప్పై మూడు మంది ప్రాణత్యాగాలు చేశారు. వాళ్ళు ప్రాణత్యాగాలు చేశారు, స్టీల్ ప్లాంట్ వచ్చింది, మనందరం దీని మీద ఆధారపడి బతుకుతా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ రాకపోయి ఉండుంటే వాళ్ళ ప్రాణత్యాగాలు వృధా అయినాయి, వాళ్ళు దేశ ద్రోహులని అంటామా? వాళ్ళు త్యాగాలు చేశారు కాబట్టి ప్లాంట్ వచ్చింది కాబట్టి ఇది మంచిదని చెప్పి అంటామా అంటే ఖచ్చితంగా మనం త్యాగం చేసిన వాళ్ళు త్యాగమూర్తులు. అలాగే మనం కూడా ఒక మంచి కోసం సమ్మె చేశాం తప్ప, మన హక్కుల కోసం సమ్మె చేశాం తప్ప మనం ద్రోహం చేయలేదు. ద్రోహం చేసింది ఎవరు, అణిచివేసింది ఎవరంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం, వాళ్ళ ఆదేశాలతోటి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు దుర్మార్గంగా అణిచివేశారు మన ఉద్యమాన్ని. ఒక గేట్ మీటింగ్ పెట్టుకొని ఇలా, ఒక సైట్ల వారీగా మీటింగ్ పెట్టుకొని ఇలా, ఒక పాంప్లెట్ వేయని ఇలా గేట్ దగ్గర నిర్బంధం చేశారు. ఈ నిర్బంధం ఎన్ని రోజులు సాధ్యం కాదు. దుర్మార్గంగా ఈ రోజున వచ్చి మన కుర్చీలన్నింటిలో వాళ్లే కూర్చొని నిరాధ్యక్ష చేశారు. నేను చెప్తుంది ఒకటే, మీరు కూర్చోండి, మమ్మల్ని కూర్చొని లేదు కాబట్టి మేము దండలు వేసుకొచ్చి మేము మెడలు వేస్తాం, దండలు వేసుకొని కూర్చోవాలి తప్ప నిర్బంధం ప్రయోగిస్తే మాత్రం సరైనది కాదు. ప్రభుత్వం ఏం చెప్తే అది మీరు చేస్తా ఉన్నారు, కానీ అది కూడా న్యాయమా కాదా అని కూడా మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీ పిల్లలు కూడా చాలా మంది స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, మీ కుటుంబాల వాళ్ళు ఉన్నారు. మేమేమి స్టీల్ ప్లాంట్ లో దొంగతనం చేయట్లా, మా శ్రమను నమ్ముకొని మా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం పనిచేస్తా ఉన్నాం తప్ప మేమేదో గంజాయి దొంగలమో లేకపోతే దేశ ద్రోహులమో కాదు.